భూమికోసం భుక్తి కోసం పోరాటం చేసిన చాకలి ఐలమ్మ వీరనారి అని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర కొనియాడారు. చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకొని గురువారం ఆయన జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన వీరనారి చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గురువారం చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకొని నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన వీరనారి చాకలి ఐలమ్మ చిత్రపటానికి స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జమీందారులను, రజాకారులను ఎదిరించి బాంచన కాళ్ళు మొక్కుతా అనే పరిస్థితి నుండి బందుకుని చేతబట్టి అందరికీ ధైర్యాన్ని, స్ఫూర్తిని నింపిన వీరవనిత అని అన్నారు. చాకలి ఐలమ్మను ఆదర్శంగా తీసుకుని నేటి మహిళలు ధైర్యంగా ముందుకు సాగాలని ఆయన పిలుపునిచ్చారు. స్పెషల్ కలెక్టర్ నటరాజ్, కలెక్టర్ కార్యాలయం ఏఓ మోతీలాల్, వివిధ విభాగాల అధిపతులు, కలెక్టర్ కార్యాలయ సిబ్బంది తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎందుకంటే మనం ఆ టైంలో గత 40-50 సంవత్సరాల క్రితమే దొరలను, గడిలను బద్దలు కొట్టిందని ఆమె చరిత్ర చెబుతుంది. కావున మనం
అదేవిధంగా కలెక్టర్ పూర్ణచంద్రరావు గారికి, నల్గొండ మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరు రమేష్ గారికి, నల్గొండ congress పార్టీ అదేవిధంగా రజాకారులకు వ్యతిరేకంగా పోరాడిన మహిళలలో ముఖ్యంగా చెప్పుకునే గొప్ప మహిళ చాకలి ఐలమ్మ గారు. వారి స్ఫూర్తితోటి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో
త్యాగాలు చేసి ఎందరినో ఎదిరించి మన ముక్తి కోసం, విముక్తి కోసం ఆమె పోరాటం చేసింది. ఆమె పోరాట స్ఫూర్తిని మనం అందరం గ్రహించి ఆమెకు ఇలా.
మన గుంగ మోహన్ రెడ్డి గారు, చక్ర రామరాజు గారు, చిల్కర చెన్నయ్య గారు, మాజీ జడ్పీటీసీ గారు, మన ఎస్సీ గారు, అట్లాగే మార్కెట్ చైర్మన్ గారు దుడుకుల లక్ష్మీనారాయణ గారు, చిక్కుల రాములు గారు, మురళి గారు, అంజయ్య గారు, అట్లాగే ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రాజకీయ పార్టీల నాయకులు, అధికారులు, కుల సంఘాల నాయకులు, మళ్ళీ దాంట్లో ఏదేమైనా 1895 సెప్టెంబర్ 26న జన్మించినటువంటి ఐలమ్మ గారు దొరలకు వ్యతిరేకంగా, నిజాం నవాబులకు, జామీందారులకు వ్యతిరేకంగా, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరికి వ్యతిరేకంగా మన telangana వ్యాప్తంగా ఉన్నటువంటి
మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, ఈ వాషర్ మ్యాన్ అసోసియేషన్ అధ్యక్షులు అంజయ్య గారికి, మాజీ అధ్యక్షులు రాములు గారికి, జిల్లా బీసీ సంఘాల అధ్యక్షులు రామరాజు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అధికారులు మరియు ఉద్యోగ సంఘాల నాయకులు, ముఖ్యంగా వాషర్మెన్ అసోసియేషన్ తరఫున చాకలి ఐలమ్మ గారితో వారిపై ఉన్నటువంటి అభిమానంతో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి సామాన్యమైనటువంటి స్టేట్ ఫంక్షన్ కాదు ఇది. ఒక సామాన్య స్థాయి ప్రజానాయకురాలు కాదామె ప్రాణాలకు తెగించి అప్పుడున్న పరిస్థితుల్లో ఒక భయానకమైనటువంటి వాతావరణం రాష్ట్రంలో నడుస్తున్న పరిస్థితుల్లో అంత తెగింపు ఒక స్త్రీకి ఉండడం అనేది ఒక చరిత్ర. ఈ రోజుల్లో 77 సంవత్సరాలు మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా పోలీస్ స్టేషన్ నుంచి ఒక నోటీస్, ఒక సమన్ వస్తే భయపడే సమాజం మనది. అలాంటిది పరాయి పాలనలో ఉన్న సందర్భంలో అత్యంత పేదరికంలో ఉన్నటువంటి ఒక స్త్రీ తన ఆత్మాభిమానం కోసం, తన భూమి హక్కుల కోసం మరి సెకండ్ నిజాంగా పేరుగాంచినటువంటి ఒక ఇస్ను దొర సామాన్యుడు కాదు. ఆయన సెకండ్ నిజాం అనేవాడు, అసలు నిజాం ఆయనే. అప్పుడు
ఇచ్చిన వ్యక్తి స్త్రీలకు ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆమె చదువుకోకున్నా కానీ అప్పట్లోనే అందరినీ ఏకం చేసి తీసుకొని ఈ రోజు స్త్రీమూర్తులు అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన మినిస్టర్ గారు రాకున్నా కూడా ఈ లీడర్లంతా మన దగ్గర ఉన్నారు కాబట్టి సీఎం మన మినిస్టర్ గారు పూజ్యులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇచ్చినట్టు లేక మా ఓట్లు రజక ఓట్లు కూడా.
ప్రజాపాలన తీసుకొచ్చి ప్రజాపాలనలో మనం చాకలి చేసిన ఉద్యమానికి మనం గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ congress ప్రభుత్వం మహిళా కోటి యూనివర్సిటీ చాకలి యూనివర్సిటీగా నామకరణం చేయడం. ఆమె చదువుకోకుండా ఇద్దరు మార్గదర్శనం చూపించింది. పోరాడితే పోయేది ఏం లేదని అలాగే ఆమె స్ఫూర్తి తీసుకొని మీరందరూ పనిచేయాలని కోరుకుంటూ ఈ రజక సంఘం భవనానికి ఆ రోజు గౌరవ మంత్రులు కోమటిరెడ్డి గారు స్థలం కేటాయించడం జరిగింది. ఇంకా ఏమైనా ఉంటే మీకు వారిని అడిగి ప్రభుత్వం తరఫున సాయం చేస్తారని కోరుకుంటున్నా. ఈ అవకాశం మీ అందరికీ
ఈరోజు చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం జరిగింది. దానిలోని భాగంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు ఆనాడు విసునూరు రామచంద్రారెడ్డి దొరగారికి నిజాం ప్రభులకు వ్యతిరేకంగా భూమికోసం, భుక్తి కోసం, ఎట్టి చాకిరి కోసం ఉద్యమించిన గొప్ప వీరనారి, telangana వీరనారి చాకలి ఐలమ్మ 1921 2021 నుంచి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారికంగా నిర్ణయించడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు congress పార్టీ వచ్చిన అదేవిధంగా చేయడం శుభసూచకం. ఎందుకంటే ఉన్నటువంటి కోటిలో వైద్యశాలను చాకలి ఐలమ్మ పేరు పెట్టడం, అదేవిధంగా అలా మనవరాలకు.
భవన్లో చాకలి ఐలమ్మ 168వ జయంతిని జరుపుకోవటం జరుగుతున్నది. ఈ సందర్భంగా నల్లగొండ జిల్లా టీఎన్జిఓ అధ్యక్షుడు మురళన్న అధ్యక్షంలో ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, ఇది రజక సంఘాల ప్రతినిధులు అందరూ అటెండ్ అయ్యడం జరిగింది. చాకలి ఐలమ్మ చరిత్ర చాలా మన రాష్ట్రానికి, దేశానికి ఒక ఆదర్శంగా నిలిచింది. ఆనాటి నిరంకుశ పాలనలో దొరల బానిసత్వంగా అణగదొక్కుతున్న సమయంలో చాకలి ఐలమ్మ ఎదురు తిరిగి నేను బ్రిటిష్ వారికి ఆదర్శంగా వారిని పోరాటం జరిగింది. ఇసుమురు దొరవారు ఈమెని అణగదొక్కాలని చూస్తే ఈమె గడీలను కూడా బద్దలు కొట్టి జనాన్ని చేసుకొని పోయింది. ఆనాటి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు అయితేంది, మల్లు స్వరాజ్యం గారు అయితేంది, ఈమె పోరాట పరిమితంకు ఆకర్షితులయ్యి మా పోరాటంలో మీ కూడా ఐక్యత ఉండాలని ఆనాటి నిజాం నిరంకుశ పాలన.
ఈరోజు telangana వీరనారి ధీర వనిత అయినటువంటి చాకలి ఐలమ్మ గారి 129వ జయంతి కార్యక్రమం మరి నల్లగొండ రజక భవన్ వద్ద నిర్వహించుకోవడం జరిగింది అధికారికంగా. మరి ఆమె చేసినటువంటి పోరాట స్ఫూర్తిని, ఉద్యమ ఘట్టాలను మరి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం 5వ తరగతి పాఠ్యాంశాల్లో చేర్చడంతో పాటు మరి అలా పాలకుర్తి మార్కెట్కు ఆమె పేరు పెట్టేది. అట్లాగే మరి ఉచిత విద్యుత్తు 72,000 మంది రజకులకి అలా telangana వ్యాప్తంగా 250 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించడం జరిగింది.
చాకలి ఐలమ్మ జయంతి కార్యక్రమం ఈరోజు అధికారికంగా సాగర్ రోడ్లోని ఐలమ్మ గారి విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అతిథులందరూ కూడా ఆమెకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ఆ రోజుల్లో వెట్టికి విముక్తి కోసం పోరాటం చేసిన వీరనారి, దొరల ఆగడాలకు నైజాం సైన్యానికి అనుకూలంగా పనిచేస్తున్న దొరలు ఆమె యొక్క కౌలు పండించిన పంటను తీసుకుపోతున్న క్రమంలో ఆమె ధైర్య సాహసాలు ప్రదర్శించి వారికి ఎదురు తిరిగి ఆమె పంటను కాపాడుకోవడమే కాకుండా పలు గ్రామాలలో ఈ యొక్క దొరల ఆగడాలను ఎదిరించి దొరల చేతుల్లో లక్షలే ఉన్న ఎకరాల్లో ఉన్న భూములని పేద ప్రజలకు పంచివ్వడంలో ఆమె ముఖ్యంగా కీలక భూమిక పోషించింది. ఆమె స్ఫూర్తితోనే మలిదశ telangana ఉద్యమంలో ఆమె పేరే ఒక ఆయుధంగా ముందుకు జరిగిన సందర్భం ఉన్నది.
ఐలమ్మ ఆశయాలను సాధిద్దాం, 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 సాధిద్దాం. ఈరోజు ఎస్ఎల్బిసిలో గల రజక భవనం నందు మరియు ఆ రజక భవనం ముందున్న విగ్రహానికి మా టిఎన్జిఓస్ తరపున చాకలి ఐలమ్మ గారికి 128వ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అయితే చాకలి ఐలమ్మ 1895లో కృష్ణాపూర్లో రాపర్తి మండలం వరంగల్ జిల్లాలో జన్మించింది. ఆమె బీద కుటుంబంలో పుట్టినప్పటికీ ఆమె సేవలు రాష్ట్రానికి చేసిన సేవలు చెప్పుకోదగ్గాయి. ఎందుకంటే వీరిని ఆదర్శంగా ఎందుకు తీసుకుంటారంటే ఎవరైతే ప్రజల కోసము పనిచేసిరో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఈ నవయుగ సమాజంలో కూడా వారిని ఆదర్శంగా తీసుకొని పనిచేయవలసిన అవసరం ఉన్నది.
నల్లగొండ జిల్లా హెడ్ క్వార్టర్లో సాగర్ రోడ్లో గల రజక భవనం వద్ద మరి 32వ వర్ధంతికి మనం ఇక్కడ ఐలమ్మ గారి విగ్రహం తెచ్చుకొని పెట్టుకున్నాం. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈ 2 సంవత్సరాల సంధి ప్రభుత్వ లాంఛనాలతో జరుగుతూ ఉంది. 5 సంవత్సరాలు మన సొంత ఖర్చులతో మన సంఘ భవనం ముందు మన సంఘం ఖర్చులతోనే ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నాం. అందులో భాగమే ఈ పోరాట భాగమే మరి మన అందరి ఫలితమే గుర్తించింది ప్రభుత్వం. మనం అందరం కలిసి ప్రభుత్వం మీద పోరాటం చేస్తే మరి జయంతి కానీ వర్ధంతి కానీ ప్రభుత్వం నిర్ణయించాలని మేము కోరటం, 10 సార్లు పదే పదే అసెంబ్లీ పోవటం, మరి కేసీఆర్ గారి ప్రభుత్వం అనేక దరఖాస్తులు పెట్టుకోవటం, అవి చూసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రభుత్వం నిర్ణయించి మరి నిర్ణయం తీసుకొని ఈ విధంగా కార్యక్రమాలు చేస్తుందంటే చాలా సంతోషదగ్గ విషయం.